హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో హెయిర్ ఫాల్ని తగ్గించుకొని హెయిర్ని ఎలా హెల్తీగా గ్రో చేసుకోవాలి, అలానే ఫేస్లో ఉన్న డల్నెస్ని, డెడ్ స్కిన్ని రిమూవ్ చేసుకొని బ్రైట్గా ఎలా మార్చుకోవాలన్నది తెలుసుకుందామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు వాచ్ చేసేయండి. ఫ్లాక్స్ సీడ్స్ దీని గురించి తెలియని వాళ్ళంటూ ఇప్పుడు ఎవరూ లేరు. ఎన్ని ఉపయోగాలో కదండి. మరి ఈరోజు ఫ్లాక్స్ సీడ్స్తో మనం Gel అనేది ప్రిపేర్ చేసుకొని యూస్ చేస్తాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని one by four flax seeds తీసుకోవాలండి. అదే కప్తో మనము టూ కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకొని ఈ గిన్నెను తీసి స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకోండి. మనము మీడియం టు హై ఫ్లేమ్లో ఒక ఎయిట్ మినిట్స్ వరకు ఇలా కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి. మనకి ఇది పొంగొచ్చేస్తుందండి. పొంగొచ్చినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ Gel అనేది ప్రిపేర్ చేసుకోవాలి. జస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్లో మనకి Gel అనేది ప్రిపేర్ అయిపోతుంది. Gel ఎలా రెడీ అయిపోయిందని తెలుసుకోవడానికైతే మనకి ఈ Gel అనేది కొంచెము బ్రౌనిష్గా అన్నది రెడీ అవుతుందండి. అలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడిగా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని తీసుకొని స్ట్రైనర్ సహాయంతో ఫిల్టర్ చేసుకోవాలి. ఈ స్ట్రైనర్ అన్నది ప్లాస్టిక్ కాకుండా మనము స్టీల్ లాంటిది ఉపయోగిస్తే బెటర్. ఎందుకంటే మనకి ఇది వేడిగానే చేసుకోవాలి కనుక ప్లాస్టిక్ అయితే కాలిపోతుంది కనుక ఇలా స్టీల్ దాంతో తీసుకొని ఇలా స్ట్రైనర్ సహాయంతో మనము ఈ జెల్ని, ఈ ఫ్లాక్స్ సీడ్స్ని సపరేట్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా సపరేట్ చేసుకోవాలండి. కొంచెం చల్లారిపోయినా ఇది గట్టి పడిపోతుంది, మళ్ళీ మన స్ట్రైనర్ పెట్టినా ఇది రాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలా చూసారుగా, ఫ్లాక్స్ సీడ్స్ Gel అనేది రెడీ అయిపోయింది. బాగా చల్లారిన తర్వాత దీన్ని మనం హెయిర్కి, ఫేస్కి ఎలా ఉపయోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అయితే ఒక టూ స్పూన్స్ Gel అన్నది తీసి ఒక బౌల్లో పెట్టి పక్కకు పెట్టేస్తున్నా. దీన్ని ఫేస్కి ఉపయోగిస్తాం. ముందుగా అయితే మనము హెయిర్కి మాస్క్ చూసేద్దాం. ఇక్కడ Gel తీసుకున్నాం కదండి, దీంట్లో టూ స్పూన్స్ కోకోనట్ ఆయిల్ లేదా మీరు ఏది ఆయిల్ యూస్ చేస్తారో హెయిర్ ఆయిల్ అనేది ఇందులో మిక్స్ చేసుకొని బాగా మనము ఈ ఆయిల్ అంతా ఈ జెల్లులో కలిసేలాగా బీట్ చేసుకోవాలి. ఇది మనకి వీక్లీ వన్స్ పెట్టుకుంటే మంచి రిజల్ట్ ఉంటుందండి. హెయిర్లో ఉన్న డ్రైనెస్ అంతా తగ్గిపోయి హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. చాలా సిల్కీగా నేచురల్గా హెయిర్ గ్రో అన్నది మనకు జరుగుతుంది. ఇది హెయిర్కి అప్లై చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ దాకా బాగా నాని తర్వాత మీరు షాంపూతోనో కుక్కుడుకాయతోనో చీకాయ పొడితోనో హెయిర్ హెడ్ బాత్ అన్నది చేసుకోండి. మీ హెయిర్లో ఉన్న ప్రాబ్లమ్స్ అంతా వన్ మంత్లో క్లియర్ అయిపోతుంది. నెక్స్ట్ ఫేస్కి అయితే చూసేద్దామండి. ఒక టూ స్పూన్స్ తీసి Gel పక్కకు పెట్టుకున్నాం కదా, ఇందులో వన్ స్పూన్ హనీ వేసుకోవాలండి. టూ స్పూన్స్ జెల్లీకి వన్ స్పూన్ హనీ వేసుకొని బాగా బీట్ చేసుకొని ఫేస్కి అంతా నీట్గా అప్లై చేసేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ వదిలి గోరువెచ్చని నీళ్ళతో ఫేస్ వాష్ చేసుకుంటే స్కిన్లో ఉన్న డెడ్నెస్ కానీ స్కిన్లో ఉన్న dead skin, black heads, white heads ఇవన్నీ రిమూవ్ అయిపోయి చాలా బ్రైట్గా ఉంటుంది. ఇది కూడా మనము వీక్లీ వన్స్ చేసుకుంటే చాలా మంచిది. ఈ జెల్ని మీరు ప్రిపేర్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో టెన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఆ స్టోర్ చేసుకున్న జెల్లుని కావాలన్నప్పుడు ఫేస్కి కానీ హెయిర్కి కానీ అప్లై చేసుకోండి. ఇలా రెగ్యులర్గా హెయిర్కి వీక్లీ వన్స్, ఫేస్కి వీక్లీ ట్వైస్ అలా పెట్టుకుంటే టూ మంత్స్లో మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. హెయిర్కి అయితే బెస్ట్ రిజల్ట్ వస్తుంది. ట్రై చేసి చూడండి.